మిత్రులారా, ఈరోజు గుంతకల్ పట్టణంలో కార్పొరేట్ మంగళ షాపులను తొలగించాలని, సాంప్రదాయ మంగళ వృత్తిని కాపాడాలని చెప్పేసి, వారి ఉపాధిని ఊడుగట్టుకోకుండా చూడాలని చెప్పేసి ఈ యొక్క రిలే నిరాహార దీక్ష చేయడం జరుగుతూ ఉంది. ఈ రోజు ఈ యొక్క రిలే నిరాహార దీక్ష ఈ రోజు అనుకునేది కాదు. దాదాపుగా ఈ సంస్థ పైన కార్పొరేట్ మంగళ షాపులను తొలగించాలని గత 45 రోజులుగా గుంతకల్ పట్టణంలో వివిధ రూపాల్లో నిరసన కార్యక్రమాలు చేస్తూ అధికారులకి, ప్రజాప్రతినిధుల దృష్టికి కూడా తీసుకోవడం జరిగింది. దీంట్లో ఏ ఒక్కటి కూడా పరిష్కారం కాకపోవడంలో దిక్కుతోచని పరిస్థితుల్లోనే ఈ రోజు యొక్క దీక్షలకు పూనుకోవడం జరిగింది. ఇప్పటికైనా కూడా ప్రభుత్వం అధికారులు కూడా స్పందించాలని చెప్పేసి, ప్రజాప్రతినిధులు స్పందించాలని చెప్పేసి కోరుతున్నాం. గుంతకల్ పట్టణం చాలా చిన్నది, పెద్ద విశాలమైనదేం కాదు. ఒక రైల్వే తప్ప గుంతకల్లో ఏం లేని పరిస్థితి. రైల్వే కూడా ప్రైవేటు పరమై ఎంత మొత్తం వెళ్ళిపోతా ఉంది. గుంతకల్లో ఉన్న ఈ యొక్క మంగళ షాప్ దాదాపుగా 450 నుంచి 500 మంగళ షాపులు ఉన్నాయి. వీటిలో దాదాపుగా 1500 నుంచి 2000 కుటుంబాలు కూడా జీవిస్తూ ఉన్నారు. దాదాపు మొత్తంగా ఈ యొక్క నాయి బ్రాహ్మణ కులాలు ఒక నాయి బ్రాహ్మణ కుటుంబాలు ఒక 10,000 మంది వరకు ఉంటారు. మళ్ళీ వీళ్ళందరూ కూడా ఈ షాపుల మీద ఆధారపడి జీవించే వాళ్ళు ఏ రకంగా జీవించాలని చెప్పేసి మేము ఈ ప్రజాప్రతినిధి అధికారులు ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఎటువంటి పరిశ్రమలు లేవు, ఎటువంటి ఉపాధి అవకాశాలు లేవు. మళ్ళీ ఇక్కడ డిగ్రీలు, పీజీలు చదువుకున్న విద్యావంతులు అనేక మంది ఉంటున్నారు. మరి వారు ఏ రకంగా బతకాలని చెప్పేసి ప్రశ్నిస్తున్నాం. ప్రజాప్రతినిధులు కూడా ఆ విషయాలన్నీ కూడా తెలుసు కూడా ఈ అనేక దఫాలకు ఉద్యమాలు చేస్తున్నాం. కానీ స్పందించడంలో లోపం ఉంది. ఏదో చెప్పుడు మాట విని వాళ్ళు వింటున్నారో ఏమో అర్థం కాని పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా సరే మేము దాదాపుగా ఇంతమంది ఇన్ని రకాలుగా ఉద్యమాలు చేస్తూనే ఉన్నాం. ఎమ్మెల్యే గారు కూడా, గౌరవ ఎమ్మెల్యే గారు కూడా స్పందించాలని చెప్పేసి కోరుతున్నాం. వెంటనే ఎమ్మెల్యే గారు స్పందించి మా యొక్క కార్పొరేట్ మంగళ షాపుల్ని తొలగించి సాంప్రదాయ మంగళ వృత్తిని కాపాడాలా, రక్షించాలని చెప్పేసి వారిని వినయపూర్వకంగా.